చంద్రబాబుకు పొంచి ఉన్న ప్రమాదం. అవును, ఇంటెలిజెన్స్ కీలక ప్రకటన. ap cm chandrababu భద్రతపై సంచలన విషయం అయితే బయటకు రావడం జరిగింది. ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ వింగ్ సమీ సమీక్షలో డీజీపీ కీలక ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ముఖ్యమంత్రి చంద్రబాబు భద్రతకు సంబంధించి పటిష్ట చర్యలు తీసుకోవాలని ఇంటెలిజెన్స్ అండ్ సెక్యూరిటీస్ వింగ్ ఉన్నతాధికారులు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఆదేశించారు. సెక్యూరిటీ ప్రోటోకాల్స్ పూర్తి స్థాయిలో అమలు చేయాలని, ఎక్కడా రాజీ పడవద్దని సూచించారు. సీఎం జన జనంలోకి వెళ్తున్న సమయంలో పాటించాల్సిన నిబంధనలు, ప్రత్యేక ఏర్పాట్లపై దృష్టి పెట్టాలని జిల్లాల ఎస్పీలను డీజీపీ ఆదేశించారు. ఇదే సమ ఇదే విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకువెళ్లాలని, సామాన్య ప్రజలు, కార్యకర్తలు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అవసరమైన మేర భద్రతా చర్యలు చేపట్టాలని పోలీసు ఉన్నతాధికారులకైతే ఏపీ అంటే సీఎం ఈ సందర్భంగా సూచించారు. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో పాకిస్తాన్పై ఆపరేషన్ సింధూర్ కొనసాగుతున్నందున రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో చేపట్టిన భద్రతా చర్యలు, ప్రజల సంస్థలు రక్షణతో పాటు వీఐపీల భద్రతపై కూడా ఈ ఉన్నత స్థాయిలో సమీక్షించారన్నమాట. ప్రస్తుత పరిస్థితులతో పాటు తదుపరి తీసుకోవాల్సిన భద్రతా చర్యలపై కూడా డీజీపీ హరీష్ కుమార్ గుప్తా సమీక్షించారు. ఈ నేపథ్యంలో సీఎంకు సో పొంచి ఉన్న ప్రమాదం అయితే పొంచి ఉందని, దీన్ని బట్టి దృష్టిలో పెట్టుకొని పటిష్ట భద్రత అయితే ఏర్పాటు చేయాలని చెప్పారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.